నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, సాధారణంగా మనం నిత్య జీవితంలో చూస్తూనే ఉంటాం ఇలాంటివి. మనం ఉద్యోగం చేసే దగ్గర కానివ్వండి, మన ఇంటి దగ్గర కానివ్వండి, ఇంట్లో వాళ్ళ దగ్గర కూడా చూస్తూ ఉంటాం.
హ్మ్.
ఏంటి అనుకుంటున్నారేమో, ఈర్ష, అసూయ, ద్వేషం ఇవి లేని మనుషులే లేరేమో అనిపిస్తుంది.
హ్మ్. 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 అవును.
ఖచ్చితంగా ప్రాణంతో ఉన్నామంటే వాటితో పాటు ఇవి యాడాను, ఇవి లేనిదే ప్రాణంతో ఉండరనే ఒక ఆ లింక్ అనేది క్రియేట్ చేయబడింది.
అవును. అవును.
అంటే ఒకరు ఎదుగుతున్నారు అని అంటే ఖచ్చితంగా ఈర్ష, ఏంటి వీడు మొన్నటి వరకు ఇట్లా ఉన్నాడు, ఇప్పుడు ఇంత ఎలా ఎదిగిపోయాడు, ఈ ఆలోచన ఎక్కువైపోతుంది జనాల్లో.
హ్మ్. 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 అవును. అవును.
దీనివల్ల నరదిష్టి వస్తుంది అని చెప్పి, ఆ దిష్టి వల్ల పెద్దవాళ్ళు కూడా రకరకాలు చెప్పారు, నరదిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని చెప్పి, ఈ దిష్టి వల్ల మేము ఎదగలేకపోతున్నామని చెప్పి బాధపడి రకరకాల విధానాలు ఆచరించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. బదరిస్ అవును. ఆ! అవును.
నిజంగా ఇప్పుడు నేనే ఉన్నానండి, మీ పైన ఏదో ఈర్షో అసూయో ఏదో చూపిస్తున్నాను, మీరు దానివల్ల ఇబ్బంది పడుతున్నారు అనేది ఇప్పుడు మనకు వాస్తవాన్ని మనం గ్రహిస్తున్నాం.
హ్మ్. అవును.
మరి అది నాకు ఎలాంటి ప్రభావం చూపదంటారా? నేను దానివల్ల బాధపడనంటారా?
అవును.
దాని గురించి వివరించండి.
ఖచ్చితంగాను. అదే అంటున్నాను. ప్రస్తుత కాలంలో సమాజంలో ఇది చాలా ఎక్కువైపోయింది. ఇది తెలియకుండా తనను తాను దహిస్తోంది.
అవును.
పక్కవాడిని దహిస్తోంది అనుకుంటున్నాం. ఇక్కడ ఏమవుతుందంటే ఈర్ష్య ఎలా మొదలవుతుందంటే, ఇప్పుడు వాడు కారు మీద వెళ్తున్నాడు అనుకుందాం. పక్కవాడు స్కూటర్ మీద వెళ్తున్నాడు అనుకోండి. వాడు సైకిల్ మీద వెళ్ళేవాడు ఇప్పుడు స్కూటర్ మీద వెళ్తున్నాడు. అంటే వీడు కారు మీద వెళ్తున్నాడని చూసుకోవట్లేదు.
చూసుకోవట్లే.
వీడు నడుచుకుంటూ వెళ్ళేవాడు కారు ఎక్కాడు అనుకోవటం లేదు.
అవును.
కానీ అవతల వాడు సైకిల్ మీద వెళ్ళేవాడు స్కూటర్ మీద వెళ్ళాడు. అంటే ఒకడిని చూసి ఈర్ష్య పడడం. వాడు ఎంత బిల్డింగ్ కట్టేస్తున్నాడో, వీడికి ఇంతకన్నా పెద్ద బిల్డింగ్ ఉండొచ్చు.
అవును, ఉండొచ్చు.
కానీ తన దగ్గరున్న తాను చూసుకోకుండా పక్కవాడు ఏ- ఏదో అయిపోతున్నాడు అనే బాధ, ఈర్ష్య ఏదైతే ఉందో అది బాగా పెరిగిపోతుంది ఈ రోజుల్లో.
అవును.
ప్రతి మనిషిలోనూ, ప్రతి జీవిలోనూ ఇది ఎక్కువైపోయింది.
అవునండి.
దీనివల్ల ఏమవుతుంది, అవతలవాడి మీద ద్వేషం పెరిగిపోతుంది. ద్వేషం పెరగడం వల్ల అవతలవాడు పాడవుతున్నాడా, మనం పాడవుతున్నామా? మనమే పాడవుతాం.
మనమే పడం.
అయితే దీనికి చిన్న వృత్తాంతం కూడా ఉంది మన పురాణాంతర్గతంగా తీసుకున్నా కూడా. అందులో పురాణ కథలు ఏదో సరదాగా వినే విషయాలు ఏం కావు. అది కరెక్ట్గా అందులో ఉన్న విషయాలు మనం ఆచరిస్తే మన జీవితం ఉద్ధరించబడిపోతుంది. అందుకనే ఇలాగే అసలు నిజంగా చెప్పండి, రాక్షసులు గొప్పవాళ్ళ, దేవతలు గొప్పవాళ్ళ మీ ఉద్దేశంలో?
దేవతలు గొప్పవాళ్ళు. కాకపోతే కొన్ని కొన్ని కథలు ఇలాంటివి విన్నప్పుడు రాక్షసులు కూడా ఏదో ఒక చిన్న దాని వల్ల ఇలా రాక్షసంగా తయారయ్యారు, కానీ ఎంతో జ్ఞానం పొందిన రాక్షసులు కూడా ఉన్నారు.
ఉమ్. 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 ఎస్, ఇది లాజిక్. నిజంగా దేవతల కన్నా బలమైన వాళ్ళు, శక్తివంతులు రాక్షసులే.
ఆ!
కానీ వాళ్ళు ఎందుకు పాడైపోయారో తెలుసా? ఇదే కాన్సెప్ట్, మన కాన్సెప్టే ఇదే, ఇదే వాళ్ళ బుద్ధి, ఇదే మన బుద్ధే.
ఈ బుద్ధి కరెక్ట్‌గా లేక. హ్మ్.
మనం మన దగ్గర ఉన్న చూడలే, పక్క వాడి దగ్గర ఉన్న చూస్తున్నాం.
అవును.
దానివల్ల ఏమవుతుంది, మన దగ్గర ఉన్న పోతుంది పక్క వాడి దగ్గరికి.
హ్మ్.
సో అలాగే ఒక సమయంలో ఇప్పుడు రాక్షసులు దేవతలు సెపరేట్ ఏం కాదు, వాళ్ళందరూ కూడా ఒక తండ్రి బిడ్డలే.
ఆ! హ్మ్.
కశ్యపుడికి సంబంధించినటువంటి దితి సంతానమేమో దేవతలైతే, ఆ దితి సంతానమేమో రాక్షసులు అయ్యారు, వాళ్ళిద్దరూ సంతానం.
ఆ! రాక్షసులు.
అయితే కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ యొక్క దేవతల యొక్క గురువు ఎవరు అంటే కనుక బృహస్పతి.
హ్మ్.
వాళ్ళ దేవతలకు సంబంధించినటువంటి అధ్యక్షుడు, వాళ్ళందరికీ అధ్యక్షుడు ఎవడంటే ఇంద్రుడు.
ఓకే.
అలాగే రాక్షసులకి ఎవరు గురువు?
హ్మ్.
శుక్రాచార్యుడు.
హుహుహు.
వీళ్ళందరికీ రాజు ఎవరు?
హ్మ్.
వృషపర్వుడు.
ఆహా!
దేవతలకు రాజు ఇంద్రుడైతే రాక్షసులకు రాజు వృషపర్వుడు అనమాట.
ఇంద్రుడు. వృషపర్వుడు.
సరే, ఏం జరిగింది అంటే కనుక పూర్వకాలంలో వీళ్ళిద్దరికీ అస్తమాటు యుద్ధాలు వచ్చేస్తూ ఉండేవి.
హ్మ్.
యుద్ధాలు వచ్చేసేటటువంటి సమయంలో ఏంటంటే కనుక ఎప్పుడూ దేవతలే ఓడిపోయేవారు. కారణం ఏంటి? ఓడిపోవడమే కాదు, చచ్చిపోతూ ఉండేవారు. కానీ రాక్షసులు ఒక్క సంఖ్య కూడా తగ్గేది కాదు.
హ్మ్.
ఎన్ని యుద్ధాలు చేసినా రాక్షసులు ఓ లక్ష మంది యుద్ధం చేశారు, దేవతలు లక్ష మంది యుద్ధం చేశారు అనుకోండి, లక్ష వీడు యుద్ధం అయిన తర్వాత లక్ష మంది ఉండేవారు, వీళ్ళు తొంభై వేల మందికి వచ్చేసేవారు.
హ్మ్. ఉండేవారు. ఎందుకనండి?
ఎందుకంటే రాక్షసుల దగ్గర ఉన్న గొప్ప విశేషం ఏంటంటే వాళ్ళ గురువు శుక్రాచార్యుడు. ఆయన దగ్గర ఉన్న అద్భుతమైన విద్య ఏంటంటే కనుక మృత సంజీవిని విద్య.
హ్మ్.
అంటే ఏంటి ఆయన దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే చచ్చిపోయిన వాళ్ళు బతికించేయగలడు ఆయన శుక్రాచార్యుడు.
ఓహ్! ఓకే. ఓకే. ఓకే.
సో ఆ విద్య ఉన్న కారణం చేత చచ్చిపోయిన రాక్షసులందరినీ బతికించేస్తుండేవాడు. దేవతలు యుద్ధానికి వచ్చారంటే చనిపోయే వాళ్ళు చనిపోయారు, మిగతా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు.
హ్మ్.
రాను రాను ఏమైందంటే దేవతల సంఖ్య తగ్గిపోతూ వచ్చింది.
తగ్గిపోయింది.
ఇంచేత చచ్చిపోతారు వాళ్ళు బతకట్లేదు, వాళ్ళు మాత్రం ఎంతమంది అంతమంది ఉంటారు.
ఉంటున్నారు.
సరే ఇలా కాదురా బాబు, ఎలాగైనా సరే ఆ మృత సంజీవిని విద్యను తెలుసుకురావాలి, లేకపోతే మనం అవడం మిగలం అనుకున్నారు దేవతలు.
హ్మ్. ఆ! ఓహ్!
అనుకుని ఏం చేశారంటే ఇప్పుడు ఏదైనా ఒక విద్య నేర్చుకోవాలనుకోండి, శిష్యరికం చేయాలి.
హ్మ్.
శిష్యరికం చేయాలంటే గురువు దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ విద్య ఎక్కడుంది?
హ్మ్.
శుక్రాచార్యుడి దగ్గర ఉంది.
శుక్రాచార్యుడు.
ఆయన దగ్గరికి వెళ్ళి విద్య నేర్చుకోవాలంటే ఎవడు పడితే వాళ్ళు నేర్పుతాడా?
లేదు.
శిష్యుడు పరీక్ష చేసి వాడు ఉత్తముడైతేనే నేర్పుతాడు.
అంతే.
అలాంటి వాడు ఇప్పుడు దేవతల్లో ఎవరు అంటే అందరూ వెతికితే బృహస్పతి కొడుకు కచుడు ఆయన పేరు.
హ్మ్. కచుడు.
ఆయన ఒక్కడు కనపడ్డాడు. కచుడు చాలా మంచివాడు, ధర్మాత్ముడు, చాలా సౌమ్యుడు, ఉత్తముడు, మంచి అద్భుతమైనటువంటి విద్యార్థి అనమాట.
హుహు. హ్మ్. హుహు.
అంచేత వీడైతే కరెక్ట్, శుక్రాచార్యుడు పరీక్షించినా కూడా పరీక్షకి నగ్గగలడు.
హ్మ్.
అంచేత ఈ కచును పంపిద్దామని బృహస్పతి కొడుకు అయినటువంటి కచుణ్ణి శుక్రాచార్యుడి దగ్గర పంపించారు. సాధారణంగా ఇప్పుడు శత్రువు తాలూకా గ్రూప్ వాడు మన దగ్గరికి వచ్చాడంటే మనం కూడా విభీషణులాగా పరీక్ష చేస్తాం కదా.
<giggles> ఖచ్చితంగా.
అంచేత ఏరా బాబు నువ్వెందుకు వచ్చావు?
<chuckles> హ్మ్.
ఏమి లేదు, మీ దగ్గర శిష్యరికం చేద్దామని
అంటే ఏదో వెన్నుపోటు పొడవడానికి వచ్చుంటారేమో అని ఆలోచన చేస్తారు.
ఖచ్చితంగా అనుకుంటారు, అనుకోవాలి కూడా.
హ్మ్. అనుకోవాలి.
కరెక్టే కదా లాజిక్, తప్పేం లేదు.
అవునవునండి. హ్మ్.
అంతేగాని మృత సంజీవిని విద్య కోసం నేనే వచ్చానని చెప్పలేదు.
ఆ!
చెప్తే ఏమన్నాడు?
చెప్పలేదు.
అలాంటివి ఇక్కడ పప్పులు ఉడకవు వెళ్ళిపోని చెప్తాడు.
ఎళ్ళిపో అంటారు.
అంచేత ఏంటి, శిష్యరకం చేయడానికి వచ్చాడు, విద్యలు నేర్చుకోవడానికి వచ్చాడు.
హ్మ్.
అంటే ఎవరి దగ్గర విద్య నేర్చు, వాళ్ళ దగ్గర శుక్రాచార్యుడు సామాన్యుడు కాదు కదా, విద్య నేర్చుకోవడంలో తప్పులేదు.
హ్మ్. తప్పులేదు.
సరే అయితే నా దగ్గర శిష్యరకం చేయని చెప్పి శుక్రాచార్యుడు శిష్యరకం చేయించాడు.
హ్మ్.
ఇలా కొంతకాలం శిష్యరకం చేశాడు, బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
అయితే ఈలోపు ఈ లోపులో ఏం జరిగిందంటే కనుక శుక్రాచార్యుడికి కూతురుంది, చాలా అందమైనటువంటి కూతురు.
ఆ! ఆహా!
సరే, ఆ కూతురు దేవయాని, అమ్మాయి పేరు దేవయాని, కూతురు పేరు.
ఆ! దేవయాని.
ఈ దేవయాని ఏం చేసేది, వన్ సైడ్ లవ్, ఈ కచుని ప్రేమించేది, చాలా ఇష్టపడేది.
ఓహ్! ఆహా!
సరే, ఇతను మాత్రం ధర్మాత్ముడు, సౌమ్యుడు కదా, గురువుగారు కూతురు చెల్లెలతో సమానం అంచేత ఇతను అటువంటి ఫీలింగ్స్ ఏమీ లేవు, ఏమీ పట్టించుకునేవాడు కాదు.
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
అమ్మాయి చూసినా ఏం చేసినా సరే ఏం పట్టించుకునేవాడు కాదు. తన విద్య తన గోల తప్ప ఏం చేయలేదు. కానీ ఈ అమ్మాయి మాత్రం విపరీతంగా గాఢంగా ప్రేమించడం లేదా వ్యవస్థ చేయడం తండ్రి గమనించేశాడు.
హుహు. హ్మ్.
ఎవరు? శుక్రాచార్యుడు గమనించాడు. ఓహో, నా కూతురికి కచుడు అంటే చాలా ఇష్టం అని అనుకున్నాడు.
ఖర్చులంటే. హ్మ్.
సరే, ఇలా నడుస్తుంది. కొంతకాలం నడిచిన తర్వాత ఏం జరిగిందంటే కనుక, ఇలా కొంతకాలం నడిచేసరికి ఈ వీళ్ళ మధ్య ఎవరికి ఎవరికి ఇప్పుడు ద్వేషం మొదలైందంటే కనుక, ఈ కచుడు ఉత్తమ విద్యార్థి అయిపోయాడు అక్కడ శుక్రాచార్యుడి దగ్గర అయిపోయి, అందులోనూ దేవయాని ఎప్పుడైతే కచుడిని ప్రేమించడం మొదలుపెట్టిందో ఇంకా విపరీతంగా వీళ్ళు కుళ్ళుబొద్దు మొదలైపోయింది రాక్షసులందరికీ కూడాను.
హ్మ్. హుహు. హ్మ్. ప్రేమించు. హ్మ్.
అంటే ఈర్ష్య, అంటే వాడు ఉత్తముడు, వాడు ఏమీ చేయడానికి రాలేదు అక్కడ, ఏమీ చేయటం లేదు, వాడి తప్పు ఏమీ లేదు, అమ్మాయిని ఏమీ పట్టించుకోవటం లేదు, శిష్యరకమే చేస్తున్నాడు.
ఆహాహా! ఈర్ష్య. అంతే. అసలు వాడి తప్పు ఏమీ లేదిక్కడ. పట్టించుకోవట్లే.
కానీ వీళ్ళందరూ వీడిని గొప్పగా పొగిడేస్తున్నారు, వీడు గొప్పవాడైపోతున్నాడు, ఈర్ష్య ఈర్ష్య మొదలైపోయి ఏం చేశారంటే వీడిని ఎలాగైనా చంపేయాలి అని పెట్టుకుని ఏం చేశారంటే చంపేయడమే.
హ్మ్. హ్మ్. చంపేయడమే. హ్మ్.
తీసుకెళ్ళిపోయి వీళ్ళందరూ కూడా రాక్షసులందరూ కూడాను ఒక చెట్టు కట్టేసి శుభ్రంగా చంపేశారు.
అరెరే!
చంపేస్తే ఈ విషయం దేవయానికి తెలిసింది.
హ్మ్.
తెలిసి వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళి, ఇలా కచుడు ఇంకా రాలేదు ఇంటికి, ఏమైపోయిందో తెలియదంటే ఆయన దివ్య దృష్టితో చూసేసరికి వీళ్ళు చేసిన పని తెలిసింది, రాక్షసులు చేసిన పని.
హ్మ్. హ్మ్.
సరే, చనిపోవడం అనేది మనకు పెద్ద విషయం కానీ రాక్షసులు పెద్ద విషయం కాదు.
ఆయనే.
శుక్రాచార్యుడికి ఎలాగ విద్య ఉంది కాబట్టి తను కూతురు ఇష్టపడుతోంది ఒకటి, ఆ విషయం తెలుసు కదా, అంచేత కూతురు బాధపడుతుందని చెప్పి ఏం చేశాడంటే మళ్ళీ మృత సంజీవని విద్యను ఉపయోగించి కచుడిని బతికించేశాడు.
అవునవును. హ్మ్. ఓకే.
సరే, బతికేసి వచ్చేసాడు మళ్ళీ. సరే, వీళ్ళు బుద్ధి తెచ్చుకుంటారేమో అనుకున్నాడు.
హ్మ్.
వీళ్ళు ఈ కుళ్ళు కుతంత్రం మానరు కదా, రాక్షసులు అంటేనే అంత.
మారరు. అవును.
ఇంకా ఈర్ష్య పెరిగిపోయింది. యమ్మ చనిపోయినా సరే బతికించే అంత ఇంట్రెస్ట్ పెంచేసుకున్నారు వీళ్ళిద్దరూ కూడాను.
బతికించారు.
ఎలాగైనా వీళ్ళని దూరం వీళ్ళని ఎలాగైనా నాశనం చేసేయాలి అని చేత ఏం చేశారంటే గురువు కూడా వెనుపోటు పడుతుందని ప్రయత్నం చేశారు.
ఆ!
ఏం చేశారంటే వీడిని తీసుకెళ్ళి మళ్ళీ కచుడిని దూరంగా తీసుకెళ్ళి శుభ్రంగా ఈసారి చంపేసి శవాన్ని వదిలేశారంటే మళ్ళీ బతికించేస్తున్నాడు గురువు గారు.
హ్మ్. హ్మ్.
అయితే కాల్ చేద్దామని చెప్పి శుభ్రంగా కాల్ చేశారు.
హ్మ్.
కాల్ చేసి బూడిద ఉంటుంది కదా, బూడిదనంతటినీ కలిపి మద్యపానంలో కలిపేశారు, సురాపానంలో.
ఆ!
ఇక్కడ శుక్రాచార్యుడికి ఏంటి ప్రీతి?
హ్మ్.
మద్యం అంటే బాగా ప్రీతి శుక్రాచార్యుడికి.
ఓకే. ఓకే.
అంచేత మద్యం లోల్యుడైన మందు చూస్తే ఆగడం.
హుహుహుహు. ఆగడు.
అందుచేత ఈ మద్యంలో కలిపేసి ఇచ్చేస్తే అది ఏమిటని చూడకుండా తాగేస్తాడు ఈయన.
ఆహా!
కాబట్టి ఈ బూడిద శుభ్రంగా అందులో కలిపేసి ఇచ్చేద్దామని శుభ్రంగా అందులో కలిపేసి ఇచ్చేశారు.
ఆ!
కారణం ఏంటి? తాగేశారు అనుకోండి లోపల పోతాడు.
తాగేస్తాడు. అవును.
ఇప్పుడు వాడిని బతికిస్తే చచ్చిపోయి శుక్రాచార్యుడే చేత పిలిచి చీల్చుకు రావాలి.
హ్మ్. శుక్రాచార్యుడు. ఇటా అటా మంచి పగడ్బందీ ప్లాన్ ఇది.
ఆ అంచేత రాక్షసులు తెలివి ఉపయోగించి ఎలాగైనా వీడిని ఇంకా గురువు తలుచుకున్నా బతికించలేకుండా ఇరికించేయాలి, ఇద్దరికి బుద్ధి వచ్చేలా చేయాలని ఏం చేశాడంటే బూడిదం చేసేసి మధ్య వాళ్ళు కలిపేసి ఇచ్చేస్తే ఆయన శుభ్రంగా తాగేశాడు.
<laughs> హ్మ్. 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 హ్మ్.
తాగేస్తే ఈ విషయం మళ్ళీ శుక్రాచార్యుడు తెలిసింది.
తాగిన తర్వాత.
తాగిన తర్వాత కూడా ఇప్పుడు శుక్రాచార్యుడి పరిస్థితి ఏమిటి?
హ్మ్.
ఇప్పుడు కనుక మళ్ళీ వాడిని బతికిస్తే ఈయన చచ్చిపోతాడు.
ఆ!
ఎవరు? శుక్రాచార్యుడు చచ్చిపోతాడు.
శుక్రాచార్యులు చనిపోతారు.
శుక్రాచార్యుడు బ బతికించకపోతే కూతురేమో బాధపడుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఎలాగా? ఇప్పుడు ఈయనకున్న సొల్యూషన్ ఏంటంటే కనుక ఈ విద్యను ఎవరికైనా ఇవ్వాలి.
హ్మ్.
ఎవరికి ఇవ్వాలి? ఇప్పుడు రాక్షసులకు ఇచ్చామంటే స్వార్థాన్ని వాడతారు, దుర్వినియోగం అయిపోతుంది.
దుర్వినియోగం అయిపోతుంది.
కూతురికి ఇద్దామంటే కూతురుకి మంచి చెడు తెలియదు, వ్యామోహంతో కూడుకున్నటువంటిది.
అంటే అవసరం కోసం ఉపయోగించుకునే తత్వం. హ్మ్.
అంటే ఏ చూస్తే దాన్ని వ్యామోహించేటటువంటి నాలు అంటే మెచ్యూరిటీ లేని పరిస్థితిలో ఉంది కూతురు.
ఆమా! హ్మ్.
సో కూతురికి ఇవ్వకు. ఇప్పుడు ఎలాగా? ఇందులో ఎవరు సమర్థుడు?
హ్మ్.
కచుడే సమర్థుడు.
హ్మ్.
అర్థమైందా? కచుడికే ఇవ్వాలి.
కానీ ఎలా?
కానీ అదే చెప్తున్నాను ఇప్పుడు లాజిక్ వినండి కదా.
ఆ!
ఇప్పుడు కచుడిని బతికిస్తే కచుడు బతికి బయటకు వచ్చేస్తాడు, నీ చచ్చిపోతాను.
ఆ!
కచుడు ఇప్పుడు కచుడి దగ్గర ఇప్పుడు ఈ విద్య ఉంది కాబట్టి కచుడు ఉత్తముడు కాబట్టి నన్ను బతికిస్తాడు.
ఓకే.
అర్థమైందా?
అర్థమైంది.
ఆ లాజిక్ తోటి ఏం చేశాడు? వీళ్ళెవ్వరికీ విద్య ఇవ్వకుండా, రాక్షసులు ఎవ్వరికీ కూతురు కూడా విద్య ఇవ్వకుండా లోపల ఉన్న కచుడికి ఆ మృత సంజీవిని విద్యని బతికించి ఉపదేశం చేశాడు.
ఆ! ఓకే. ఓకే.
వెంటనే కచుడు చీల్చుకుని వచ్చిన తర్వాత మళ్ళీ గురువుగారైనటువంటి శుక్రాచార్యుని బతికించి ఆ యొక్క మృత సంజీవిని నుంచి పట్టుకెళ్ళి దేవతలకు ఇచ్చాడు.
హ్మ్.
అంటే ఈ ఈ ఈ దీనివల్ల ఎవరు పాడయ్యారు? ఈర్ష్యాద్వేషం వల్ల.
రాక్షసులు.
ఆ మృత సంజీవిని విద్య దేవతలకు రావడం వల్ల ఏం జరిగింది? ఆ ఆ విద్యతోటి వాళ్ళు రాక్షసుల మీద యుద్ధం చేసి రాక్షసులందరినీ సంహారం చేశారు.
హ్మ్.
సో ఇక్కడ దేని వల్ల ఎవరు పాడయ్యారు?
ఇప్పుడు శుక్రాచార్యులు ఎట్లాగో వీళ్ళు చేసిన దుర్మార్గపు ఆలోచనలకు ఆయన మళ్ళీ వీళ్ళ దగ్గర అది ప్రయత్నించరు.
అది ప్రయత్నించరు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏం జరిగింది అంటే కనుక ఈర్ష్యాద్వేషంతో అవతల వాడిని పాడు చేద్దామని ప్రయత్నం చేస్తే తిరిగి పాడయ్యేటటువంటిది ఎవరు అనే వృత్తాంతానికి ఇదే ఉదాహరణ పురాణాంతర్గతంగా.
బాబా!
అంచేత ఎప్పుడు కూడా అవతల వాడు గొప్పవాడైపోయాడు, అవతల వాడు అందరూ పొగిడేస్తున్నారు, అవతల వాడి దగ్గర డబ్బు ఉంది, ఎప్పుడు అలా పెట్టకూడదు.
అవును.
మన దగ్గర మనకుంటుంది, వాళ్ళకన్నా గొప్పగా మనం ప్రయత్నం చేసి చూడాలి తప్ప అవతల వాడిని నాశనం అయిపోవాలి ఎప్పుడు కోరుకోకూడదు.
అవును. అంతే. హ్మ్.
కోరుకున్నావా నీ పతనం అక్కడే మొదలవుతుంది. ఇంచేత ఇలా పన్నాగాలు పండుతాం మనం.
అంతే.
ఈ పన్నాగాలు మనకు తెలియకుండానే స్వయంకృత అపరాధాలు చేసేసి మన నెత్తి మీద మనమే రాయి పెట్టుకుంటాం.
అవును.
ఈ అంచేత ఈ ఈర్ష్యాద్వేషాలు అనేవి ఎంత తగ్గించుకుంటే అంత హ్యాపీగా మనం బతుకుతాం, పక్క వాళ్ళతో అంత హ్యాపీగా ఉంటాం, సఖ్యతగా ఉంటాం.
వాస్తవం అండి. అంతే. నిజంగా అద్భుతమైన వివరణ. చాలా చక్కగా అర్థమైంది. ఇది ప్రతి ఒక్కరు కూడా చక్కగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అంటే ఏదో పురాణం, వ- శాస్త్రము ఇదంతా అని కొట్టి పారేయకుండా వినగలిగితే ఇంకసలు వేరే మాట్లాడాల్సిన అవసరమే లేదు.
అవును అవును
వాళ్ళకి ఏం చేయాలి అనేది ఒక మంచి క్లారిటీ వస్తుంది.
అవును మన పురాణాన్ని పురాణంగా వినకూడదు, మన జీవితానికి అన్వయం చేసుకుంటే అది ఉపయోగం.
వినకూడదు. అవును. అవును. అయినా పక్కోడు ఏమైనా మనకొచ్చేదేమీ లేదు.
లేదు.
వాడు బాగుపడ్డా వచ్చేది లేదు, మంచిగా ఉన్నా వచ్చేది లేదు.
అవును, ఇంకా బాగుంటేనే మంచిది.
అవసరమైతే బావుండాలని కోరుకోవడం ఉత్తమం.
బాగుంటే ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఫంక్షన్ చేసుకుని భోజనాన్ని పెడతాడు మనకి కదా.
<laughs> అంతే. అంతే.
వాడు బాగుండాలని కోరుకోవాలి.
అంటుంటారు పెద్దవాళ్ళు కూడా కదా, పక్కవాడి బాగుని కోరుకోవాలి. మనం భగవంతుని కోరుకునేది కూడా నేను బాగుండాలని కాదు, అందరము బాగుండాలని కోరుకోవాలి.
అవును, ఎస్ కరెక్ట్. బాగుంటే ఖచ్చితంగా ఏ ఏదో ఒక ఫంక్షన్, ఏదో ఒక శుభం, ఏదో ఒక డెవలప్మెంట్ మనకు వస్తుంది ఖచ్చితంగా. మన చుట్టుపక్కల అందరూ డెవలప్ అయ్యారనుకోండి, మనం డెవలప్ అవుతాం ఖచ్చితంగా,
అంతే అవుతాం ఆటోమేటిక్. అవును, మన ఆలోచన మనం డెవలప్ అవ్వకుండా ఉండనివ్వదు అట్లాంటి పద్ధతిలో విధానంలో గనక మనం ఉంటే.
ఉండనివ్వదు. ఎస్ ఉంటే
గురుగారు, నేటి యువతరానికి సంబంధించిన ఒక మంచి విషయం మాట్లాడబోతున్నాము.
తప్పకుండా.
ఏంటంటే యువత తొందరగా అట్రాక్ట్ అవుతున్నారు, వాళ్ళ లైఫ్కి సంబంధించి ఒక గోల్ని డిజైన్ చేసుకుంటున్నారు, కానీ అందరూ సక్సెస్ అవ్వలేకపోతున్నారు గోల్ని రీచ్ అవడంలో.
అవును, ఎస్ ఎస్
రీచ్ అవ్వాలి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ గోల్ని అంటే ఏం చేయొచ్చు అంటారు?
తప్పకుండానమ్మా. ప్రధానంగా యువతకి ఈ వీడియో ఖచ్చితంగా వినాలని ఎందుకు చెప్తున్నానంటే, యువత మోటివేటెడ్గా ఉంటేనే ఫ్యూచర్ ఉంది వీళ్ళకి.
అవును
ఎందుకంటే పోటీతత్వం ఇప్పుడు మనం గ్రామాలతోటి వాటితోటి కాదు, గ్లోబల్గా పోటీ పడుతున్నాం మనం.
అవును,
ఇప్పుడు పోటీ పడకపోతే మనం చదువుకున్న చదువులు వేస్ట్.
అంతే.
మన దేశం అభివృద్ధి చెందాలన్నా సరే యువత కంపల్సరీగా పోటీగా స్పీడ్గా టార్గెట్ రీచ్ అవ్వాలి. అయితే దీనికి కావాల్సింది ఇప్పుడు యువతకి ఏంటి అంటే కనుక సక్సెస్ఫుల్ అయినటువంటి వాళ్ళ స్టోరీ చాలా ముఖ్యం. మనం ఎంతసేపు ఏ స్టోరీలు వింటున్నాం అంటే కనుక ఎలాన్ మస్క్ అని, జెఫ్ బెజోస్ అని ఏవో స్టోరీలు వింటున్నాం.
ఓ <giggles>
కానీ అన్నిట్లకన్నా గొప్ప స్టోరీ మన చరిత్రలోనే ఉన్నాయి, మన పురాణాల్లోనే ఉన్నాయి. భగీరథ వృత్తాంతం ఒక్కసారి వింటే నిజంగా మనకి దాన్ని ఆదర్శంగా తీసుకుంటే ఏ యువతైనా సరే ఏది స్టార్ట్ చేసినా సరే వాడు అది పూర్తయ్యేదాకా కూడా వాడు వాడు గోల్ రీచ్ అయ్యేదాకా కూడా వాడు వదలడు, సక్సెస్ అయితే తీరుతాడు. ఒక మనిషి సక్సెస్ అవ్వాలంటే ఏదో తాపత్రయం కుదరదు, వాడికి మోటివేషన్ కావాలి. అలాంటి మోటివేషను మన బ్లడ్లో ఉంది, మన రామచరిత్రలో ఉంది. తెలుసా మీకు? ఇప్పుడు ఇక్ష్వాకు వంశంలో సగరుడు అనేటటువంటి చక్రవర్తి ఉన్నాడు. అంటే రామచంద్రమూర్తి వంశం అంతా కూడా ఇక్ష్వాకు వంశం.
ఓకే, అవును.
ఆయనలో అంతకు ముందు తరం వాడు మనకి సగర చక్రవర్తి.
సగర చక్రవర్తి.
ఈ సగర చక్రవర్తికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒక ఆవిడ పేరు కేశిని, ఇంకొక ఆవిడ పేరు సుమతి.
ఓకే,
అయితే కేశినికి సుమతికి సంతానం లేరు.
ఇద్దరికి కూడా
పాపం సంతానం లేకపోతే అప్పుడు ఆయన పాపం తపస్సు చేస్తే భృగు మహర్షి ప్రత్యక్షమయ్యాడు. అయ్యే ఏమయ్యా ఏమిటి విషయం అని అడిగితే సంతానం లేదయ్యా, సంతానం కావాలి అన్నాడు. సరే నీకు అనుగ్రహాన్ని ఇస్తున్నాను, ఒక ఒక భార్యకి చాలా అతివీర పరాక్రముడైనటువంటి భవిష్యత్తులో వాడి వల్ల మీ వంశాభివృద్ధి కలిగేటటువంటి సంతానాన్ని కలగజేస్తాను ఒక్కడే.
ఒక్కరే.
ఇంకొక భార్యకి మనకి అనేక మంది సంతానం, అనేక బహు సంతానాన్ని కలగజేస్తాను, అరవై వేల మంది సంతానాన్ని కలగజేస్తాను. కాబట్టి ఈ రెండిట్లో నీకు ఏం కావాలి అని అడిగాడు. సరే అయితే తప్పకుండా ఒక భార్యకు ఒక వరం, ఒక భార్యకు ఒక వరం అని చెప్పేసి అడిగారు. సరే కేశినికి ఏమో ఒకడు పరాక్రమవంతుడు, ఇంకొక భార్యకేమో పిండం అనేక రకాల అరవై వేల మొక్కలయ్యి అరవై వేల మంది పుట్టారు సుమతికి.
ఓకే, సుమతికి.
వాళ్ళ పేరు సగరులు, ఈయన పేరేమో అంశుమంతుడు, ఆ అసమంజసుడు.
ఒక్కరి పేరు అసమంజసుడు.
అసమంజసుడు అనేటటువంటి వాడు కేశిని యొక్క కొడుకు.
వీళ్ళందరూ సగరులు, అరవై వేల మంది పుట్టారు.
హ్మ్.
సరే, పుట్టిన తర్వాత సగరులు బాగానే నడుస్తుంది, వాళ్ళందరూ వ్యవస్థ నడుస్తుంది.
హ్మ్.
కానీ ఇక్కడ అసమంజసుడు అనేవాడు ఉన్నాడు చూసారా, కేశుని యొక్క కొడుకు.
అవును. హ్మ్.
వాడు ఏంటంటే పెరుగుతున్నాడు, పెద్ద అవుతున్నాడు, కానీ సైకలాజికల్ డిజార్డర్లో ఏరాడు వాడు. అంటే చూడండి, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడం, అందరినీ కొట్టడం, తిట్టడం, చెడు స్నేహితులు, వ్యసనాలు, ఇంక ఎలా పడితే అలా ఉంటున్నాడు అనమాట వాడు.
అరెరే! ఆ! హ్మ్.
అంటే ఇంక వాడిని తట్టుకునే పరిస్థితి లేదు అసలు రాజ్యంలో, అంత చెడ్డ పేరు వచ్చేసింది.
హ్మ్.
బాబా ఇలాంటి వాడు రాజ్యంలో ఉండకూడదురా అని చెప్పి ఏం చేశారంటే ఆఖరికి, బాబా ఇలాంటి వాడు చాలా ప్రమాదం, ఈయన్ని ఎలాగైనా మార్చాలనుకుని ఏం చేశారంటే, పెళ్ళి అయితే కొంతమంది మారతారు కదా, అయితే వీడికి పెళ్లి చేద్దాం, వచ్చిన భార్య అయినా మారుస్తుందేమో అని చెప్పి, బాధ్యత వస్తుందేమో అని చెప్పేసి వీడి పెళ్లి చేశారు.
ఆ! అవును. మారుస్తుంది. హ్మ్.
అసమంజుడి అసమంజుడికి పెళ్లి చేస్తే వివాహం అయ్యింది.
హ్మ్.
వివాహం అయిన తర్వాత సంతానం కూడా కన్నాడు.
హ్మ్.
కనినా కూడా వీడు మారటం లేదు.
ఆ!
ఏం చేయాలి అంచేత వీడిని ఇంక ఇక్కడ ఉంచకూడదు అని రాజ్య బహిష్కరణ చేశారు.
హ్మ్.
ఈ అసమంజసుడు రాజ్యం వీడి బయటికి వెళ్ళిపోయాడు.
ఓకే.
ఈయన పుట్టిన పిల్లాడి పేరు అంశుమంతుడు.
అంశుమంతుడు.
అసమంజసుడు యొక్క కొడుకు పేరు అంశుమంతుడు అనమాట.
హ్మ్.
చాలా బుద్ధిమంతుడు, వాళ్ళ తండ్రిలా కాదు, బుద్ధిమంతుడు, చెప్పిన మాట వింటున్నాడు, పద్ధతిగా పెరిగాడు, సంస్కారవంతుడు, ధైర్యవంతుడు, చాలా బుద్ధిమంతుడు, చాలా గొప్పవాడు పెరిగాడు.
హ్మ్. ఆ!
సరే, ఇలా జరిగిన తర్వాత కొంతకాలానికి సగర చక్రవర్తికి అశ్వమేధయాగం చేయాలనుకున్నాడు.
హ్మ్. హుహు.
అశ్వమేధయాగం చేయాలంటే ఒక యాగాశ్వాన్ని, గుర్రాన్ని వదులుతారు.
హ్మ్.
అది ఏం చేస్తుందంటే అన్ని యొక్క గ్రామాలు తిరుగుతుంది, అది అన్ని రాజ్యాలు తిరుగుతుంది.
ఓకే.
సో దాని కాన్సెప్ట్ ఏంటంటే ఆ గ్రామాలు తిరిగేటటువంటి సమయంలో, రాజ్యాలు తిరిగే సమయంలో ఎవరో గుర్రాన్ని ఆపకూడదు.
హ్మ్. హ్మ్.
గుర్రం ఆపకుండా వదిలేయాలి. వదిలేసి సామంతులు అయిపోవాలి.
హుహు.
లేదు సామంతులు అవడం ఇష్టం లేదు, స్నేహం చేయడం ఇష్టం లేదు అనుకోండి, గుర్రాన్ని ఆపాలి.
ఆ!
ఆపితే వాళ్ళు వీళ్ళు యుద్ధం చేసుకుని యుద్ధంలో నెగ్గి మళ్ళీ కంటిన్యూ చేయాలి, ఆ అశ్వాన్ని వదిలి పెట్టాలి.
హుహుహు. ఓకే.
సరే, ఈ కాన్సెప్ట్ అనమాట అశ్వమేధయాగం అంటే.
ఆహా!
సరే, ఇలాగ గుర్రం తిరుగుతూ ఉంది. గుర్రం తిరుగుతూ ఉండేటటువంటి సమయంలో ఏం జరిగిందంటే, సగరుడు కనుక అశ్వమేధయాగం చేసేస్తే, ఒకవేళ భగవంతుడు కనుక ప్రత్యక్షం అయిపోతే ఇంద్ర పదవి కావాలని కోరుకుంటాడేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాధారణంగా అప్పట్లో ఇంద్ర పదవి గొప్పది. ఇప్పుడు సీఎం ఎలాగో పిఎం ఎలాగో, సో అప్పుడు భూలోకంలో ఎవరు యాగం చేసినా ఇంద్ర పదవి కోరే పరిస్థితి ఉంటుంది.
ఆహా! ఓకే. ఓకే.
సో అంచేత సగరుడు ఇంద్ర పదవి కనుక కోరతాడేమో అని ఇంద్రుడు కుళ్ళు బుద్ధి పుట్టింది. పుట్టి ఏం చేశాడంటే ఇంద్రుడు, సరే ఎలాగైనా ఈ యాగం జరగనివ్వకూడదు అని కుతంత్రం పని ఏం చేశాడంటే ఆ యాగాశ్వాన్ని తీసుకెళ్ళి పాతాళ లోకంలో కపిల మహర్షి జపం చేసుకుంటూ ఉంటే, తపస్సు చేసుకుంటే ఆ పక్కనకి వెళ్ళి కట్టేశాడు గుర్రాన్ని.
హ్మ్. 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 ఓకే.
కారణం ఏంటి, డైరెక్ట్గా యుద్ధం చేయకూడదు.
యుద్ధం చేయకూడదు.
నువ్వు మీ ఇంట్లో ఏదో వస్తువు ఉంది, పక్కింట్లో పడేసి వీడు వెళ్ళిపోతాడనమాట.
<chuckles> దొంగతనం చేశా.
మీరు ఏమనుకుంటారు, పక్కింటి వాడు దొంగతనం చేశాడు అనుకుని వాడి మీద యుద్ధానికి వెళ్తారనమాట. మీరు మీరు కొడుకు చేస్తారు, వీడు హ్యాపీగా ఉండొచ్చు.
అంతే.
ఇది లాజిక్ అక్కడ ఇంద్రుడి యొక్క పన్నాగం అది.
సైడ్ చేయడం. <laughs>
సరే అలా అనుకున్నాడు.
హ్మ్.
సరే ఎలాగైతే గుర్రానికి కట్టేశాడు. కపిల మహర్షికి ఏం తెలియదు, తపస్సు చేసుకుని కళ్ళు తెరవట్లేదు.
ఆ!
సరే కొంతకాలానికి యాగాశ్వం మాయమైపోయింది. ఈ సగరుడు ఏం చేశాడంటే, ఒరే నాయన యాగాశ్వం మాయమైపోయింది, ఏమైపోయింది అర్థం అవటం లేదు, వెళ్ళి వెతకండి రా అని చెప్పేసి అరవై వేల మంది సగరుల్ని పంపించాడు.
ఆ! హ్మ్.
వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు కూడా మంచి కొంచెం ఈర్ష్య, ద్వేషం, లేకపోతే కనుక అహంకారంతో కూడుకున్న వాళ్ళు అన్నమాట.
హుహుహుహు.
వాళ్ళకి కోపతాప అహంకారాలు.
హుహుహుహు. ఓకే.
వీళ్ళు ఏం చేశారంటే ప్రతి చోటకి వెళ్ళడం, అందరినీ కొట్టడం.
హ్మ్.
రే మా గుర్రం వచ్చిందా, రే మా గుర్రం వచ్చింది అంటే, ఇప్పుడు మీ బండి ఏదో పోయిందండి, ఏమంటే మా బండి ఇలా ఏమన్నా దొంగతనం చేసిన వాడు కనపడ్డాడా, ఈ రంగులో బండి ఉంటుంది ఏమన్నా పట్టుకెళ్ళాడా అంటే వేరు.
చీపోరా. హ్మ్. అవును. అంతే. అవును.
రెండు పీకేసి రే నా బండి ఎవడో దొంగతనం చేశాడు చూసావా అంటే సమాధానం చెప్తారా?
హ్మ్. దౌర్జన్యం అంతా.
దౌర్జన్యంగా అనమాట. అందరినీ కొట్టడం, బేభత్సం చేయడం, ఇల్లు పందులు అన్ని బద్దలు కొట్టేయడం, చెట్లు చేమలు విరిచేయడం, గత్తర గత్తర చేసుకుంటూ పోయారు వీళ్ళు.
హ్మ్.
ఇలా వెతుక్కుంటూ పోయేసరికి ఎక్కడా కనపడలేదు గుర్రం. సరే ఆఖరికి భూమి మీద అయితే లేదు, పాతాళలోకంలో కానీ ఉందేమో అని మొత్తం స్వరంగాలు తవ్వేసి పాతాళలోకంలో పోయారు వీళ్ళు.
ఆ!
సరే పాతాళ లోకంలో కపిల మహర్షి ఆశ్రమం దగ్గర గుర్రం కనపడింది వీళ్ళకి.
హ్మ్.
కనపడితే మంచి పొగరతోటి ఉన్నారు కదా వీళ్ళు, అహంకారంతో.
అవునా?
ఆయన చేత గుర్రాన్ని పట్టుకుని వచ్చేయకుండా ఆ కపిల మహర్షి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా ఋషీశ్వరుడా, నువ్వు దొంగ తపస్సులు చేస్తున్నావు నువ్వు ఇక్కడ, కొంగ తపస్సులు, నీ తపస్సులు మాకు తెలియదా, నువ్వు దొంగవే, అలాంటి వాడు ఇలాంటి వాడివే అని తిట్టి బేభత్సం చేయడం మొదలుపెట్టారు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మొదలు పెడితే ఆయన కోపం వచ్చి ఏం చేశారంటే, ఒరే మీకు ఇంత అహంకారం ఉందన్నమాట, నాలాంటి వాడు ఏమయ్యా ఏంటి గుర్రం ఎక్కడుందని అడగకుండా సౌమ్యంగా మాట్లాడకుండా ఇంత అహంకారంతో మాట్లాడతారు మీరు అని చెప్పేసి చేతిలో నీళ్ళు పోసుకుని బూడిద కుప్పలు అయిపోగాక అని శపించేశాడు.
హ్మ్. అడగ.
మొత్తం ఈ సగరులు అరవై మంది, అరవై వేల మంది అరవై అరవై వేల బూడిద కుప్పలు అయిపోయారు, ఇంకేమీ లేదు, భస్మం అయిపోయారు వాళ్ళు అనమాట.
అయ్యా! ఆ!
సరే ఇదంతా జరిగింది.
హ్మ్.
మరి వెళ్ళిన వాళ్ళు ఎవరు కనపట్టలేదు. సగరులు అరవై వేల మంది వెతకడానికి వెళ్ళిన వాళ్ళు ఏమైపోయారు, ఇప్పుడు ఏం చేయాలి అని చేత సగరుడు ఏం చేశాడంటే కనుక ఈ అంశుమంతుని పంపించాడు.
వెతకడానికి పోయిన వాళ్ళు. ఆ!
ఒరే నాయనా మీ పినతండ్రులు వెళ్ళిపోయారు, బాబాయిలు ఎక్కడ కనపట్టలేదు, వెతికి రారా బాబు అని పంపితే, ఈయన చాలా సౌమ్యుడని చెప్పుకున్నాం కదా, గుణవంతుడు, చాలా బుద్ధిమంతుడు, అందరినీ సామరస్యంగా గౌరవంగా ఏమండి మా అరవై వేల మంది మా బాబాయిలు ఎవరైనా కనపడ్డారంటే, ఒరే బాబు వాళ్ళు బేభత్సం చేశారా చూడుగో, ఇలా వెళ్ళారు బాబు వెళ్ళు అని చూపిస్తే మొత్తం మీద అంతా వెతికేసరికి ఒక సొరంగం కనపడింది.
హుహు. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. <chuckles> కుప్పలుగా మారిపోయారు. ఆ!
అందులోకి వెళ్ళేసరికి అక్కడ గుర్రం కనపడుతోంది, కపిల మహర్షి కనపడుతున్నాడు, అరవై వేల బూడిద కుప్పలు కనపడుతున్నాయి.
ఆ! ఆ!
ఏంటి విషయం తెలుసుకుందామని కపిల మహర్షిని ప్రార్థన చేస్తే ఆయన కళ్ళు తెరిచి, ఒరే నాయనా నీ బాబాయిలు అనుకుంటా వాళ్ళు వచ్చారు కరెక్టే, కానీ ఇష్ట ఇలా మాట్లాడారు ఆయన చేత వీళ్ళందరినీ భస్మం శపించి నేను భస్మం అయిపోయారు, ఆయన చేత ఒక గుర్రం అదిగో తీసుకుని వెళ్ళి నాయన అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సరే తీసుకెళ్తాను కానివ్వండి బాగానే ఉంది, సరే చనిపోయారు అలాగైతే చనిపోయారు, మరి వీళ్ళకి ఉత్తమ గతి కలగాలి కదా, మామూలుగా చనిపోలేదు వీళ్ళు, శపించడం వల్ల చనిపోయిన వాళ్ళకి ఉత్తమ గతులు ఉండవు, మరి వీళ్ళకి ఉత్తమ గతి కలగాలంటే ఎలాగండి అని అడిగాడు.
హ్మ్. శాపం. ఆహా!
చూడండి ఆది బుద్ధిమంతుల యొక్క లక్షణం.
అవును. అవును.
అడిగితే అప్పుడు ఈ ఈయన భక్తికి మెచ్చికి సంస్కారాన్ని మెచ్చి, ఒరే నాయన వీళ్ళకి ఉత్తమ గతి కలగాలంటే ఆకాశ గంగ వచ్చి వాళ్ళ మీద పారాలి, పారితేనే వాళ్ళకి ఉత్తమ గతి కలుగుతుంది, దానికోసం ప్రయత్నం చేసుకోపో అని చెప్పి పంపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే గుర్రాన్ని తీసుకొచ్చి తాతగారికి అప్పచెప్పాడు.
హ్మ్.
శుభ్రంగా అక్కడ దానికి సంబంధించి సగరుడు ఆ అశ్వమేధ యాగాన్ని కంప్లీట్ చేసాడు.
హ్మ్.
యాగం అంతా పూర్తయిపోయింది.
అయిపోయిన తర్వాత మరి ఇప్పుడు టార్గెట్ ఏంటి? ఇప్పుడు గంగాదేవిని తీసుకొచ్చి ఎలాగైనా సరే బూడిద కుప్పలు తడపాలి, లేకపోతే వంశం తరించదు, గతి ఉండదు వాళ్ళకి, వాళ్ళందరికీ. అది టార్గెట్. సరే ఏం చేశారంటే సగరుడు, ఒరే నాయనా నా వయసు అయిపోయింది, నువ్వు ప్రయత్నం చేయి, ఎలాగైనా గంగాదేవిని తీసుకురా అని చెప్పేసి ప్రయత్నం చేయమన్నాడు. సరే ఈ అంశుమంతుడు బ్రహ్మాండంగా తపస్సు చేశాడు. తపస్సు చేశాడు కానీ ఆయనకి పని అవ్వలేదు. పని అవ్వకపోవడంతో ఈ అంశుమంతుడికి పుట్టినటువంటి వాడి పేరు దిలీపుడు.
ఓహో!
తర్వాత తరం ఆయనకి ఆయనకి సంతానం కలిగింది, దిలీపుడు పుట్టాడు అనమాట.
ఆయనకు కూడా సంతానం. హ్మ్.
దిలీపుడు పుట్టిందా, వదిలేనా మీ మీ బాబాయిలు పెదనాళ్ళు మీ తాతలు వీళ్ళందరూ ఇలా మరణించారు, చేత వీళ్ళకి ఎలాగైనా సరే మన జీవితంలో మన టార్గెట్ ఏంటంటే గంగాదేవిని భూమి తీసుకొచ్చి వాళ్ళని గతి కలగజేయాలి వాళ్ళకి, కాబట్టి నా వల్ల అవ్వలేదు, నువ్వైనా ప్రయత్నం చేయరా అని దిలీపుడికి అప్పచెప్పాడు.
ఆహా! హ్మ్. ఓకే. హ్మ్. హుహుహుహు.
దిలీపుడు కూడా బోల్డు తపస్సు చేశాడు, కానీ ఆయనకి పని అవ్వలేదు, ఆయనకి వయసు అయిపోయింది.
ఆ!
ఆయనకి పుట్టినటువంటి వాడి పేరు భగీరథుడు.
ఓహ్!
భగీరథుడు పుడితే ఎవరైనా మీ తాత ప్రయత్నం చేశాడు, నేను ప్రయత్నం చేశాను, నా వల్ల అవ్వలేదు, నువ్వైనా ప్రయత్నం చేయరా బాబు అని భగీరథుడికి అప్పచెప్పాడు.
ఆ! ఆహా!
భగీరథుడికి అప్పచెప్తే అప్పుడు భగీరథుడు ఘోరంగా తపస్సు చేశాడు.
హ్మ్.
తపస్సు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యాడు.
హ్మ్.
ప్రత్యక్షమై ఎవరైనా చాలా బాగా తపస్సు చేసేవరా నువ్వు, మీ చేసిన వాళ్ళందరూ నువ్వు ఉత్తముడు కాబట్టి నీకు అనుగ్రహాన్ని ఇస్తున్నాను, నువ్వు ఇప్పుడు గంగని ప్రార్థన చేస్తే గంగ నీ యొక్క ప్రార్థనగా మెచ్చి నువ్వు చెప్పిన మాట వింటుంది, చక్కగా గంగని ప్రార్థన చేసుకో అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గంగాదేవిని ప్రార్థన చేస్తే గంగాదేవి ప్రత్యక్షమైంది. అమ్మ గంగ, ఇలాగా మా పెద్దన మా పినతండ్రులను తరింప చేయాలి, నువ్వు భూమి మీదకి రావాలి అని ప్రార్థన చేశాడు.
హ్మ్.
తప్పకుండా వస్తానయ్యా, కానీ ఒక షరతు ఇక్కడ విషయం ఏంటంటే కనుక నేను నా అంతటి నేను భూమి మీదకి వచ్చానంటే కనుక భూమి బదలేసిపోతుంది, తట్టుకోలేదు ఆ శక్తిని.
ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు పెద్ద ప్లజర్ అయినటువంటి వాటర్ ఫోర్స్ పట్టుకొచ్చి వేస్తే కన్నం పడిపోతా భూమి.
అవునవును. <clears throat> అంతే.
అంచేత నాకు రావడానికి అభ్యంతరం లేదు, కానీ అది అది తట్టుకునే శక్తి భూమికి లేదు నాయన.
హ్మ్. హ్మ్.
అంచేత మధ్యలో ఎవరైనా ఆచ్ఛాదన ఉండేటటువంటి పరిస్థితి చూసుకో, ఆ శక్తి ఎవరికైనా ఉంటే చూసుకో, నేనైతే వస్తానని చెప్పి ఒక కండిషన్ పెట్టింది.
హ్మ్. ఆహా!
సరే ఇప్పుడు దానికి సంబంధించి శక్తి ఎవరు కాయగలరు అంటే అడిగితే అందరిని అడిగితే శివుడు ఒక్కడే దాన్ని చేయగలడు, కాబట్టి శివుని ప్రార్థన చేయన్నారు.
ఆ!
సరే భగీరథ మళ్ళీ శివుడి కోసం ప్రార్థన చేశాడు.
ఓకే.
ప్రార్థన చేసి శివుడు ప్రత్యక్షమై ఏమిట్రా అన్నాడు. ఏమీ లేదమ్మా, ఏమీ లేదయ్యా, మీరు చేయవలసిన పని ఏంటంటే గంగాదేవి వస్తుంది, అసలు మీరు మధ్యలో కాస్త ఆఫ్ చేసి దాన్ని ఫోర్స్ తగ్గించి స్లోగా వదిలిపెట్టాలి మీరు బిందు రూపంలో చుక్క చుక్క అని చెప్పేసి అన్నాడు. సరే గంగాదేవిని నా జటాజూటంలో ఒడిసిపెట్టేస్తాను నేను, నీకే అభ్యంతరం లేదు, నువ్వు అన్నట్టుగా చుక్క చుక్క వదిలి పెడతాను బిందు రూపంలో, నువ్వు నువ్వు ప్రయత్నం చేసుకో అన్నారు.
హ్మ్. హ్మ్.
గంగాదేవిని ప్రార్థన చేసి శివుడు అనుగ్రహాన్ని ఇచ్చాడమ్మా రా అన్నాడు. ఆవిడకి అక్కడ గర్వం వచ్చింది, ఏమిటి శివుడు నన్ను పట్టుకోగలడా, అంత శక్తి ఉందా, ఆహా చూద్దాం అని.
హ్మ్.
ఈ విషయం పరమేశ్వరుడు తెలిసింది.
ఆ!
ఆయన తెలియని విషయం ఉంటుంది.
అంతే.
ఆవిడ గర్వం తెలిసి ఈవిడ గర్వాన్ని ఎలాగైనా అరచాలని ఏం చేశాడంటే శుభ్రంగా ఆ గంగనంతటినీ శివుడు జటాజూటంలో బంధించేశాడు.
హ్మ్.
ఒక్క చుక్క బయటికి వదిలిపెట్టడం లేదు. ఇచ్చేత గర్వం అణచాలని వాళ్ళు వాళ్ళు దెబ్బలాడుకుని మళ్ళీ భగీరథుడి సమస్య ఇక్కడ.
హ్మ్.
మీరు మీరు పంతాలు కూడా పక్కనెట్టి పెట్టండి అయ్యా, నా ఏది ఎంతో తపస్సు చేసి నేను ఆవిడ్ని మెప్పించుకోగలిగాను, నిన్ను మెప్పించుకోగలిగాను, ఇప్పుడు మీరు మీరు దెబ్బలాడుకుని గంగను వదలకపోతే ఎంత ప్రయత్నం వృధా, దయచేసి బాగా కాస్త వదిలిపెట్టవయ్యా అని ప్రార్థన చేస్తే అప్పుడు ఈశ్వరుడు ఆ గంగాదేవిని వదిలిపెట్టాడు.
మాకు నాలుగు వదలండి. వృధా అయిపోతుంది. ఆ!
ఇక్కడ దాకా బాగానే ఉందా అంటే గంగాదేవి నేను వెళుతూ నువ్వు వెళుతూ ఎదర వెళుతూ ఉంటే నేను వెనకాల వస్తూ ఉంటాను, దారి చూపించవయ్యా అని.
హ్మ్. హ్మ్.
సరే, ఈయన దారి చూపించే క్రమంలో వెళ్తూ ఉంటే కనుక కొంత దూరం వెళ్ళేసరికి జహ్ను మహర్షి తపస్సు చేసుకునే ప్రాంతానికి వెళ్ళి పాప ఆయన పక్క నుంచి వెళ్తున్నాడు ఈయన.
హ్మ్. ఆ!
ఈవిడికేముంది, ఫాలో అయిపోవడమే.
అంతే.
గంగాదేవి నదీ ప్రవాహం ఎంత మామూలు నది అనుకున్నారండి అది.
ఆ!
ఆ ప్రవాహంలో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ జహ్ను మహర్షి ఆశ్రమాన్ని ముంచేసింది.
అయ్యో!
ఎప్పుడైతే ముంచేసిందో వెంటనే జహ్ను మహర్షి కోపం వచ్చింది.
ఆ! ఆ!
ఏంటి నా అంతటి వాడు ఇక్కడ తపస్సు చేస్తూ ఉంటే నా ఆశ్రమాన్ని ముంచేస్తావా అని ఏం చేశాడంటే మొత్తం ఆ మొత్తం గంగనంతటిని ఆచమనం చేశాడు, తాగేశాడు మొత్తం.
ఆ!
అంటే అంత శక్తి ఋషులకు ఉంటుందన్నమాట.
ఆ!
వాళ్ళు సామాన్యులు ఏం కాదు, తపశ్శక్తి అంత గొప్పది.
ఓకే. ఓకే.
మొత్తం గంగనంతటి ఆచమనం చేసేసరికి ఒక్క చొక్కలేదు మళ్ళీని. ఇది ఎక్కడ గొడవా, ఎన్ని విగ్రహాలు నాకు, మామూలుగా కాదు.
<chuckles> ఆటంకాలు ఎక్కువైపోయినాయి.
ఎంత అలసిపోయాడు చూడండి భగీరథుడు.
హ్మ్.
అంటే ఎన్ని విగ్రహాలు వచ్చాయి చూడండి. అయినా సరే ఎక్కడా కూడా పట్టు వదలకుండా మళ్ళీ జహ్ను మహర్షిని ప్రార్థన చేశాడు.
అవును. అవును. హ్మ్.
ఏమయ్యా మా పితరులు తరించడానికి ఎంతో కష్టపడి నేను తీసుకొచ్చాను, నా మీద దయించి కాస్త గంగాదేవిని వదిలిపెట్టాను రే.
హ్మ్. హ్మ్.
అప్పుడు మళ్ళీ చెవులోంచి వదిలిపెట్టాడు. అందుకనే ఆవిడకి జాహ్నవి అని పేరు వచ్చింది.
ఓహ్!
అంచేత ఆ రకంగా వదిలిపెట్టిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి బూడిద కుప్పలు తరిపేసరికి అప్పటికి ఆ కార్యం పూర్తయింది జీవితంలో.
హ్మ్. హ్మ్. అబ్బబ్బబ్బా!
అంటే అప్పటిదాకా కూడా ఎన్ని విఘ్నాలు వచ్చినా, ఎంతమంది దేవతలు ఇబ్బందులు పెట్టినా, ఋషులు ఇబ్బందులు పెట్టినా పట్టు వదలకుండా మొత్తం మీద ఎలాగైతేనే సాధించి ఆయన తరించాడు, ఆయన పినతండ్రులు తరింపజేశాడు, వంశాన్ని తరింపజేశాడు.
వదల్లేదు.
కాదు, ఇప్పటికి మనల్ని తరింపజేస్తున్నాడు. ఇప్పటికి ఇప్పటికి మనం వెళ్ళి గంగలో స్నానం చేసి తరించగలుగుతున్నాం. మన పెద్దల పిండాలు పట్టికలు అందులో కలిపి వాళ్ళని తరింపజేస్తున్నాం, అవునా కదా?
అవును. అవును.
అంటే ఎప్పుడో చేసిన ఋషి యొక్క చరిత్ర ఇప్పటికి చెప్పుకుంటున్నామంటే
అంటే అప్పుడు అలా చేశారు కాబట్టి ఇప్పుడు ఈ పితృతర్పణాలు ఇవన్నీ నీళ్ళల్లో కలపడం.
మరి అవన్నీ చేసి మన పితరులు తరిస్తున్నారంటే గంగ వల్లే కదా. గంగలో ముంచితేనే వాళ్ళు తరించబడుతున్నారు.
హ్మ్.
కారణం ఏంటి?
ఓకే.
భగీరథుడు వాళ్ళ పితరులను తరింపజాన్ని చేసినటువంటి గంగ ఈ రోజు మన పితరులను కూడా తరింపజేస్తుంది, మన తాత ముత్తాతలను కూడా తరింపజేస్తుంది.
అబ్బబ్బబ్బా!
అంటే ఇక్కడ భగీరథుడు ఎంత గొప్పగా ఎన్ని విఘ్నాలు వచ్చినా కార్యం పట్టు వదలకుండా ఎలాగైతే సాధించాడో, మన జీవితంలో కూడా ఏ పని ప్రారంభం చేసినా ఖచ్చితంగా విఘ్నాలు వస్తాయి.
హ్మ్. అద్భుతమండి నిజంగా. అంటే ప్రతి ఒక్కరు ఏదైనా అది ఇంకా ఎన్ని ఆటంకాలొచ్చినా వదలొద్దు.
ఎస్, వదలొద్దు, సాధించాలి.
అది.
అంటే భగీరథుడు వృత్తాంతం వినాలి.
హ్మ్.
కాబట్టి దానికి దైవ బలం కూడా కావాలి.
కావాలి.
మనం చేసే పని చేసేస్తున్నాం, మొండిగా చేసేయడం కుదరదు.
హ్మ్.
దైవ బలంతో కూడుకున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో కాబట్టే అది ఆయనకి ఉపయోగపడింది, ఇప్పటికీ మనకు ఉపయోగపడుతుంది దైవ బలం వల్ల.
ఉపయోగపడుతుంది. అవును.
నా అంత నేనే నాకే అనుకుంటే ఏముండదు.
కాబట్టి ఇప్పుడు ఈ యూత్ కూడా ఈ కథ వినడం వల్ల మీరు తెలుసుకోవాల్సింది ఏంటి, అప్పుడప్పుడు భగీరథ చేయడం కాదు, మీ జీవితంలో అదేంటి, మీరు కంపెనీ పెట్టినా, ఫ్యాక్టరీ పెట్టినా, ఇండస్ట్రీని పెట్టినా దాన్ని ఆదర్శంగా తీసుకుని విఘ్నాలు వస్తాయి, సమస్యలు వచ్చి తీరతాయి, ప్రతి ఒక్కళ్ళు అడ్డెడతారు.
అవును. అంతే. అవును.
కానీ వాళ్ళని మెప్పించి దాన్ని దాటుకుని దాన్ని సక్సెస్ చేసేదాకా మీ లైఫ్ గోల్ అది.
హ్మ్. హ్మ్.
మీరు మీరు సాధించలేరా, మీ కొడుకు అప్పచెప్పండి బాధ్యత.
అంతే.
ఒరే కంపెనీ పెట్టాను రా, నేను అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వలేకపోయాను, నువ్వు చెయ్యి పని.
హ్మ్. చెయ్యి.
లేదా అలాగ ఎలాగైనా సరే ఆ ఫీల్డ్లో వాళ్ళ వంశం వృద్ధిలోకి వెళ్ళిపోవాలంతే.
అంతే.
ఇప్పుడు టాటా వాళ్ళు ఎలా అయితే స్థాయిలోకి వెళ్ళిపోయారు, అది ఆ భగీరథ ఆదర్శమే మనం ఇలా చెప్పుకోవచ్చు.
అవును. హ్మ్.
చూసారా, యూత్కి ఇది చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి మోటివేషన్ భగీరథ చరిత్ర.
నిజంగా. నిజంగా చాలా ఇంపార్టెంటు. చాలా వివరంగా గూడా మీరు వివరించారు.
<laughs>
అంటే మనం ఇందాకే మాట్లాడుకున్నట్టు ఆ పురాణము, ఆ కథని అలానే యాస్ it is దించడం గాకుండా, అసలు ఏంటి అనే నీతి అర్థమయ్యేటట్టు చాలా చక్కగా వివరించారు.
ఎస్, అలా చదివితే దాన్ని మనకు వేస్ట్, దానివల్ల ఏ ఉపయోగం, టైం వేస్ట్.
అర్థమవుతుంది. అవును. అవును.
అది మనకి ఇలా చేసుకుంటే, మన జీవితానికి అన్వయం చేసుకుంటేనే అది మనకి అద్భుతం, అద్భుతమైన జ్ఞానం.
హ్మ్. అంతే. అవును. ధన్యవాదాలు గురువుగారు.
చాలా సంతోషం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.